Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే నోరూరించే fish fry. ఇది చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ పప్పుచారులో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఇక్కడ fish fry చేయడానికి ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. ఇవి టూ త్రీ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ సాల్ట్తో క్లీన్ చేస్తే మనకి చేప ముక్కలు అన్నవి నీచు స్మెల్ రాకుండా ఉంటాయి. ఇలా చేసిన చేప ముక్కల్లో వాటర్ లేకుండా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు fish fry మసాలాకి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం. శనగపిండి, కార్న్ఫ్లవర్, రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, పసుపు, బ్లాక్ పెప్పర్ పౌడర్, నిమ్మరసం, డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్. ఇప్పుడు fish ఫ్రైకి మసాలాను తయారు చేసుకుందాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. తర్వాత one and half table cornflour వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అందులోనే half tablespoon black pepper powder, ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాను కలుపుకోవడానికి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది కలుపుకునేటప్పుడు చిక్కగా ఉండకూడదు, సెమీ సాఫ్ట్గా ఉంటే మనకి చేప ముక్కకు అన్నది మసాలా బాగా పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మసాలాను కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. పులుపు ఇష్టపడిన వాళ్ళు ఇంకో టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. మన మసాలా అంతా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు చేప ముక్కకి పట్టించాలండి. ముందు వెనక కూడా పట్టించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన ముక్కలన్నిటికి కూడా మసాలాను పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలన్నిటికీ మసాలా పట్టించామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ చేప ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక గంట పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కకి మసాలా పట్టి fish అన్నది సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు fish ఫ్రైకి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని కడాయి బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అవ్వడానికి టూ మినిట్స్ టైం పడుతుంది. మనం ముందుగా మసాలా పెట్టిన చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లోంచి ఒక అరగంట ముందే తీసుకోవాలి. మనకి ఆయిల్ అన్నది బాగా హీట్ అయింది. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా వేసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేప ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ గరిటె యూజ్ చేయకూడదు. మనం వెంటనే గరిటె పెట్టామంటే చేప ముక్కలు అన్నవి విడిపోతాయి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకవైపు చేప ముక్క వేగిపోయింది. తర్వాత మనం మరోవైపుకు తిప్పి మళ్ళీ వేయించుకోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఈ fish ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి fish fry అన్నది రెండు వైపులా బాగా వేగింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఆయిల్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే fish fry రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని ఆనియన్స్తో కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Thank you for watching.